దేవుడు వెతుకుతున్నాడు తన వాక్యాన్ని వాక్యంగా నమ్మే వాళ్ళ కోసం అందులో ఏవి కలపకుండా ఏవి తీసేయకుండా ఉన్నది ఉన్నట్టుగా నమ్మే వాళ్ళ కోసం దేవుడు వెతుకుతా ఉన్నాడు ఈ రోజున అలాంటి వాళ్ళు కనుక దేవునికి దొరికితే ఆ వాక్యాన్ని వాళ్ళ జీవితంలో నిరూపిస్తాడు ఆయన ఆ వాక్యం వాళ్ళ వాళ్ళ జీవితంలో శరీరధారవుతుంది అక్కడ రక్త మాంసములైపోతుంది అక్కడ దేవుడు ఆ పాత్రలో రక్త మాంసములవుతాడు దేవుడు నుంచడం మొదలు పెడతాడు ఆయన నేను ఇదివరకే చెప్పాను సాతాను తెలివి ఏంటంటే వాడు వాక్యాన్ని ఇస్తాడు కొంత కలిపి కొంత తీసేసి అర్థమైందని అన్నది వాడు కొంత కలుపుతాడు కొంత తీసేస్తాడు ఇలా కలిపి చెరపడి బోధతో వాడు నిన్ను అసలు వాక్యాన్ని నమ్మకుండా చేస్తాడు దట్ ఈస్ అ ప్రాబ్లం ఈరోజు ఆధునిక బోధకలందరూ అదే బోధిస్తున్నది కలిపి చెరపడి బోధలు తప్పుడు బోధలు బోధనే కానీ తప్పుడు బోధ వాక్యమే కానీ కలపడము తీసేయడం వాళ్ళకి ఇష్టమైన కలపడము వాళ్ళకి ఇష్టం లేని తీసేయడం ఉదాహరణ చెప్తున్నా రేపటి నుండి ప్రపంచమంతా క్రిస్మస్తో ఊగులాడబోతున్నది ఇక చూడు ఇప్పుడు వీళ్ళ తినుడు తాగుడు ఎగురుడు ఇక చూడు ఇక ఈ పాస్టర్లు ప్రీ క్రిస్మస్ పోస్ట్ క్రిస్మస్ చిన్నపిల్లల క్రిస్మస్ పెద్దల క్రిస్మస్ ముసలోళ్ళ క్రిస్మస్ సచిను వాళ్ళ క్రిస్మస్ మొత్తం రకాల క్రిస్మస్ డిసెంబర్ ఒకటి నుండి మొదలు పెడితే జనవరి పదిహేను దాకా నడుస్తుంది సంక్రాంతి కూడా కలుపుతారు దాంట్లో వాళ్ళని మేము అడుగుతున్నాం ప్రశ్న యేసు ప్రభు పుట్టాడు దాంట్లో ఎలాంటి సందేహం లేదు ఆయన పుట్టకపోతే మనకు రక్షణ లేదు ఆయన పుట్టితేనే మనకు రక్షణ నేడు మీ కొడుకు రక్షకుడు పుట్టాను కానీ ఎక్కడైనా యేసు డిసెంబర్ ఇరవై ఐదున పుట్టినట్టు బైబిల్లో ఉందా అది అదే కలిపి బోధ యేసు ప్రభు పుట్టాడు అందులో ఏ సందేహము లేదు కానీ ఎక్కడైనా డిసెంబర్ ఇరవై ఐదున యేసు జన్మించినట్టు బైబిల్లో ఉందా మత్తే మార్కులుక యోహ సువార్తలలో ఆయన జీవిత చరిత్రలో ఆ పోస్టులు రాసిన పత్రికలలో ఎక్కడైనా ఉన్నదా లేదు మరి ఎందుకు చేసుకుంటానో పండుగ రెండవది ఏసు ప్రభువే తన పుట్టినరోజు చేసుకోలే యేసు ప్రభువే తన పుట్టినరోజు చేసుకోలే యేసు ప్రభు శిష్యులు ఎన్నడూ ఆయన పుట్టినరోజు చేయలే మరి నువ్వేవడు డేట్ ఫిక్స్ చేయడానికి యేసుప్రభు పుట్టినరోజు ఫిక్స్ చేయడానికి నువ్వెవరివి ఆయన పుట్టిన తేడిని ఫిక్స్ చేయడానికి నువ్వెవరివి దాన్ని పండగగా చేసుకోవడానికి నువ్వెవరివి ఏసుప్రభు పుట్టాడని చెప్పు ప్రపంచానికి ఒక డిసెంబర్లో చెప్పకు జనవరి నుండి నవంబర్ దాకా కూడా చెప్పు ఒక డిసెంబర్లోనే చెప్పకు దాన్ని జనవరి నుండి నవంబర్ దాకా కూడా చెప్పు యేసుప్రభు జన్మించాడని చెప్పు యేసు పుట్టాడని చెప్పు రక్షకుడు పుట్టాడని చెప్పు దేవుడు శరదారే వచ్చాడని చెప్పు దేవుడు మానవ శరీరములో వచ్చాడని చెప్పు కన్యగా మరి గర్భములో పుట్టాడని చెప్పు కానీ పండగ చేసుకోకురా బాబు తిని తాగకురా బాబు పైన స్టారు లోపల బారు ఇంట్లో వారు తెల్లారి పోరు నైంటీ పర్సెంట్ క్రైస్తవులు ఇంట్లో ఇదే కనబడుతుంది మీకు సంగతి తెలుసా సంవత్సరమంతా అమ్ముడుపోని బీర్లు ఆ ఒక్క డిసెంబర్ నెలలో అమ్ముడుపోతుందని సర్వేలు క్లియర్గా చెప్పినాయి అక్కడ సంవత్సరమంతా అమ్ముడుపోని అనేకమైన సరుకులు అనేకమైన వస్తువులు బట్టలు అవన్నీ ఆ ఒక్క నెలలో వాళ్ళు సంపాదించేసుకుంటారు వాళ్ళు ఏంటి పదకొండు నెలలంతా సంపాదించడం పన్నెండు నెలలో ఖర్చు పెట్టడం దట్ ఈజ్ వాట్ హ్యాపెనింగ్ క్రిస్మస్ అంటే ఒక మంచి వ్యాపారం ఇట్స్ వెరీ మంచి వ్యాపారం అదిగా అందరికీ పాసర్లకు కూడా సూపర్ వ్యాపారం జోబులు నిండిపోయే వ్యాపారం కొత్త బట్టలు వచ్చే వ్యాపారం ఇంటింటికి తిరిగి పిండి వంటలు తినే వ్యాపారం ఓయ్ నేను కూడా పాసరనే కానీ మేము ఆ పాసలం కాదు మేము అడుక్కునే పాసలం కాదు మేము రక్తంలో కడగేటట్లు చేసే పాసలం మేము మేము అడుక్కునే వాళ్ళం కాదు కడిగేట మేము ప్రస్తులో ఢాలలు గుర్తుపెట్టుకోనండి ఇప్పుడు క్రిస్మస్ వచ్చింది బైబిల్లో ఎక్కడుంది చెప్పలేడు బైబిల్లో ఎక్కడుంది పండుగ చేసుకోమని చెప్పలేడు బైబిల్లో లేదు బైబిల్లో యోహోవా నియమించిన ఏడు ఉన్నాయి అది మీకు ఎక్కడ పడదండే లేవి కానీ ఇరవై మూడు అధ్యయలు కనబడుతుంది అమ్మనండి పస్కా పండుగ ఏసుక్రీస్త ఉన్నాడు పండుగ మొదలైందే మరణముతో మొదలైంది పుట్టుకలో రక్షణ లేదు మరణంలో రక్షణ ఉన్నది మరణించటం రక్షణ ఉన్నది గొర్రె మరణించుట రక్షణ ఉన్నది గొర్రె నీ పాపాలు నా పాపాలు మోసుకొని రక్షణ ఉన్నది రక్షణ సిలువలో వచ్చింది ఆయన జన్మలో రాలేదు అందుకే తాను ప్రభు రాత్రి భోజనం ఇచ్చేటప్పుడు నా మరణాన్ని ప్రచురం చేయండి అని మరణం గురించి చెప్పమన్నాడు కానీ తన పుట్టినరోజు కూర్చి పండుగలు చేసుకోమని చెప్పలేదు ఆయన ఇలా చెప్తే చాలా మంది కోపం వచ్చేస్తుంది పండుగ క్రైస్తువులకు అందరికీ ఏదో సంవత్సరానికి ఒక్కసారన్నా చచ్చుకుపోదామంటే ఈ అయ్యగారు గారు ఏంది ఆ ఒక్కసారి కూడా పోనీయకుండా ఆ ఒక్కసారి కూడా పోనీయకుండా సంవత్సరానికి ఈ అయ్యగారు గారు అసలు పండుగ చేసుకోదంటాడు ఇక మేము ఎప్పుడు పోవద్దా చర్చికి పండుగ క్రైస్తవులకు మండుతా ఉంటుంది ఈ విషయాలు నీకు మండని ఏడవని సావని ఇది సత్యం ఇది ఇది వాక్యం ఇది దీనికి కాదనే వాడి భూమిపైన ఇంకా పుట్టలేదు ఇవ్వర్ వల్లనే కాలేదు దీనికి కాదని చెప్పడానికి ఇక నీ వల్లమవుతుంది ఒకరి గుర్తుపెట్టుకోనండి ఏసుక్రీస్తు పుట్టుకలో రక్షణ లేదు ఏసుక్రీస్ మరణంలో రక్షణ ఉన్నది ఆయన పుట్టి మరణించకపోతే రక్షణ లేదు వింటున్నారా అని చెప్పింది ఆయన పుట్టి ఆయన మరణిస్తేనే మనకు రక్షణ మన రక్షణ ఎక్కడ మొదలైంది సిలవలో మొదలైంది నీ నా పాపాలు తన పైన వేసుకొని మన స్థానము ఆయన నిలబడి గొర్రె పిల్ల ఎప్పుడైతే రక్తము కార్చాడు శిక్షను ఎప్పుడైతే అనుభవించాడు అది అప్పుడు మొదలైంది మన రక్షణ మీకు విషయం తెలుసా ఈ రక్షణలో నువ్వు చేసేది ఏం లేదు అంతా ఏసు చేసేశాడు నువ్వు కేవలం ఆయన రక్షకుడిగా అంగీకరించడమే ఆయన కార్చిన రక్తం నా కోసమే అని ఆ పాప క్షమాపణను అంగీకరించడమే తప్ప నువ్వు చేసేది ఏం లేదు ఇక్కడ ఎందుకంటే ఆయన సమస్తము కలవరిలో ముగించేశాడు ఆయన సమస్తము ఆ సిల్వలో ముగించేశాడు ఆయన గుర్తుపెట్టుకోనండి వాక్యము చెప్పినట్లుగా ఈ పండుగలు బైబుల్ పండుగలు చూస్తే పస్కాతో మొదలైంది మరణముతో మొదలైంది పశు మరణముతో గొర్రె పిల్ల మరణముతో మొదలైనది అమరండారా ఆ మొదటి మూడు పండుగలు యహోవా నియమించిన మొదటి మూడు పండుగలు పస్కా పండుగ మొదటిది రెండవది పుల్లెను రొట్టెల పండుగ మూడవది ప్రథమ ఫలముల పండుగ అమరండారా ఆ మూడు పండుగలు యేసయ్య మొదటి రాకడోలో నెరవేరుపు జరిగినాయి ఆయన పస్కా పశువుగా సిలవలో మరణించాడు ఆయన ఆ తర్వాత ఆయనను సమాధి చేసినప్పుడు ఆయన ఆత్మ ఆయన శరీరం సమాధిలోనికి వెళ్ళినది ఆయన ఆత్మ పాతలోనికి వెళ్ళినది మరి బైబిల్ అంటున్నది నా పరిశుద్ధుని నేను కుళ్ళు అని చెప్పి డెబ్బై రెండు గంటల లోపడ్డే మూడు రోజులు లోపడ్డే ఏ ఆయనను దేవుడు లేపుతా ఉన్నాడు అదే పులియని రొట్టెల పండుగ ఆమెనంటారా ఆ పరుశుడు కుళ్ళు పట్టకుండా ఉండడమే అని రొట్టెల పండుగ మరి ఆయన లేచినప్పుడు సమాధిలో నుండి అదే ప్రథమ ఫలముల పండుగ మనం ఏదైనా పండుగ చేసుకోవాలంటే ఆయన మరణము సమాధి తిరిగి లేచుట్లో చేసుకోవాలా అది కూడా తిని తాగి కాదు కొత్త బట్టలు కుట్టించుకొని కాదు పిండి వంటలు చేసుకోవడం కాదు పైన స్టార్లు కట్టుకోవడం కాదు స్టార్ కట్టుకుంటావు నీ ఇంటి పైన కరెంటు పోతే కనపడదు కరెంటు పోతే కనబడదు స్టార్ పోయింది ఆ రోజు ఆ ముగ్గురు జ్ఞానులను ఆ నక్షత్రాన్ని నడిపిస్తే ఇప్పుడు మనోళ్ళందరి ఇంటిపైన నక్షత్రం ఉండాలట విక్రదన గుర్తుంచుకోండి ముస్లిమ్స్ చంద్రుణ్ణి ఆరాధిస్తారు తెలుసు కదా వాళ్ళ ఈద్ వాళ్ళ రంజాన్ చంద్రుడిపైన ఆధారపడి ఉంటుంది హిందువులు సూర్యుని ఆరాధిస్తారు మన క్రైస్తవులం నక్షత్రాన్ని ఆరాధిస్తాను ఏమైనా అర్థమైందా ముస్లింలు చంద్రుణ్ణి హిందువులు సూర్యుణ్ణి క్రైస్తవుడు అంతే చిత్రమైన విషయం ఒకటి చెప్పాలా అసలు నక్షత్రం ఇంటిపైన ఉన్నాడు కాదు నువ్వు నక్షత్రమై ఉన్నావు మీరు లోకానికి వెలుగై ఉన్నారు నేను లోకానికి వెలుగై ఉన్నా మీరు లోకానికి వెలుగై ఉన్నారు చీకట్లో ప్రకాశించాల్సింది మీరు ఈ నక్షత్రం పొయ్యి ఎందుకంటే దీంట్లో కరెంటే లేదు ఇందులో కరెంట్ లేదు ఈ నక్షత్రంలో ఇటు చూడండి ఇటు చూడండి ఇందులో కరెంట్ లేదు పైన కరెంటు పలుపు పెట్టి ఆ నక్షత్రాన్ని పెట్టుకున్నాం మనం ఈ నక్షత్రం తాగుతా అంటది ఆ నక్షత్రాన్ని చెప్పుకుంటా ఈ నక్షత్రం తింటా అంటది ఆ నక్షత్రం గురించి చెప్పుకుంటా పండుగ అంటే తిని తాగడానికి కాదు పరిశుద్ధమైన సమాజముగా కూడుకోవడానికి దేవుని ఆరాధించడానికి ఇక వీళ్ళకి ఇప్పుడు పండుగ వచ్చిందిగా చాలా చోట్ల చాలా ప్రాంతాలలో యవనస్తులకు నిజంగా పండుగ ఇది ఎందుకో తెలుసా వాళ్ళకంత పండుగను ఎందుకంటున్నానో తెలుసా నేను చెప్పేది బాగా వినండి నేను చెప్పేది వాళ్ళకి ఎందుకంత అంత పండుగ అంటే ఇక చూడు ఇక రాత్రంతా డ్యాన్సులు చేస్తూ ఉంటారు అక్కడ వాడలో నేను చూశాను యవనస్తులను రాత్రంతా డ్యాన్సులు చేస్తారు తింటారు తాగుతారు ఎగురుతారు ఏమనసలు అందరు గ్యాదర్ అవుతారు హిందూ పండుగల్లో ఎలాగైతే అలా గ్యాదర్ అయ్యి ఎగురుతూ ఉంటారో ఏది ఆ వినాయక అప్పుడు ఇంకా ఇతరమైన పండుగలప్పుడు వీళ్ళు అలాగనే పాస్తర్ ఏమనడు ఇంట్లో కుటుంబం ఏమనడు అంటే రాత్రి పేద అంతరు పాస్తర్ పడుతుంది వాళ్ళు ఒళ్ళు వాదెక్తుంది కాబట్టి ఏమనడు పాసర్ నోరు మూసుకొని ఉండాల్సిందే ఒక పెద్ద స్టార్ కడతారు వాడలా స్టార్ కింద బార్ పెడతారు తాగుతారు ఎగురుతారు ఇక ఆ పాటలు వేసుకొని ఎగురుతూ ఉంటారు ఒకసారి నేను తెనాలకు వెళ్ళినప్పుడు సరిగ్గా డిసెంబర్ నెలలోనే మీటింగ్స్ కోసం వెళ్ళా నేను ఎక్కడైతే ఉంటున్నానో నన్ను ఒక బ్రదర్ వాళ్ళ ఇంట్లో ఉంచారు మీటింగ్స్లో ఆ రాత్రంతా ఆ పాటలు వేసుకొని డ్యాన్సులు చేస్తున్నారు యవనస్తులు నేను వెళ్ళాను చూశాను నేను వాళ్ళను ఒక్కొక్కడు మామూలుగా లేడు తాగి వాడు వాడు ఇష్టాను డ్యాన్సులు చేస్తున్నాడు ఇప్పుడు చర్చిలలో కూడా డాన్సులు చేస్తున్నారు ఆడోళ్లు కూడా డాన్సులు చేస్తున్నారు ఏ కనబడతలేవా యూట్యూబ్లా చూడలేదా చూడకపోతే చెప్పండి షేర్ చేస్తాము యూట్యూబ్లా చర్చిలో డాన్సులు చేస్తున్నారండి క్రైస్తవులు ఆడవాళ్ళు అది భక్త దాని భక్త అంటారా ఇలాంటి దరిద్రమైన జీవితాలు జీవిస్తూ ఇలాంటి దిక్కుమాలైన జీవితాలు జీవిస్తూ మేము క్రైస్తవులు అని చెప్పుకుంటుంటే హిందువులకు మనం చులుకన కాకపోతే ఇంకేమవుతాం వాడు మనల్ని తిట్టకపోతే ఇంకెందుంటారు వాడిగా నీ జీవితం పరిశుద్ధంగా కనబడితే వాడికి భయం కలుగుతుంది దయ్యానికి ఒరుకు పుడుతుంది దయ్యమునకు ఏది భయం కలిగించదు ఒక వాక్యము ఒక వ్యక్తిలో పరిశుద్ధతను కలిగించి అది నెరవేర్పోతా ఉంటే వాడు వెన్నులో వణుకు పుడతా ఉంటదే గారు చెప్పాడు నీ కేకలు వానికి వాని వెన్నులో వణుకును పుప్పించవు నీ హలలియాలు వాని వెన్నులో వణుకును పిప్పించవు నీ కోయర్లు అది అందరూ ఒకే రకమైన డ్రెస్సులు వేసుకొని పాటలు పాడుతున్న ఆ కోయరు వానికి వెన్నులో వణుకు పుట్టించదు వానికి ఏది వెన్నులో వణుకు పుట్టించదు కానీ వాక్యం నీలో శరదారైతే వాక్యం నీలో నేను జరుగుతూ ఉంటే ఎందుకంటే దేవునికి సాధి దేవునికి సాధి అది వాడికి భయం పాత అంతా షేక్ అవుతా ఉంటుంది అక్కడ ఏప్రిల్ పదకొండులో వాళ్ళ వాళ్ళ కాలంలో ఒక్కొక్కరు పాతాలని షేక్ చేసిన వాళ్ళు వీళ్ళు పాతాలని భూమి కింది భాగాలను పాతాలను షేక్ చేశారు వీళ్ళు ఎలా బ్రదర్ సింపుల్ వాక్యాన్ని విశ్వసించి వాక్యం పైన నమ్మకం ఉంచి వాక్యం పైన ఆధారపడి ఆ వాక్యం వాళ్ళు నెరవేరుపు జరుగునట్లుగా ఆ వాక్యం పైన జీవించడం మొదలు పెట్టారు వాళ్ళు ఆ వాక్యం కోసం ఎన్నో కష్టాలు అనుభవించారు ఎన్నో శ్రమలు అనుభవించారు ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు నిందలు అవమానాలు ఎదుర్కొన్నారు కానీ దేవుడు తన వాక్యన వాళ్ళలో రుజువు చేశాడు అది పాతాలని అదిరేటట్లు చేసింది అక్కడ గుర్తుపెట్టుకోండి నేను చెప్పే జాగ్రత్తగా వినండి ఈరోజున కలిపి చేపడు బోధలు హ్యాపీ క్రిస్మస్ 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 అని క్రిస్మిస్ అవుతాడు వీళ్ళ క్రిస్మస్లో క్రిస్మిస్ అయిపోతాడు ఉండడు చెట్లకు ఆరాధన ఆ క్రిస్మస్ చెట్టుకు ఆరాధన స్టార్కి ఆరాధన అంతేనా నక్షత్రానికి ఆరాధన నేను అడుగుతా క్రైస్తవుని గుర్తు నక్షత్రమా చెప్పాలా క్రైస్తవుని గుర్తు నక్షత్రమా ఒక ముస్లిం గుర్తు అర్ధచంద్ర ఆకారం ఒక హిందువును గుర్తు సూర్యుడు గమనించారా మీరు ఎప్పుడైనా వాళ్ళ యొక్క జెండాలపైన ఏముంటుందో సూర్యుడు క్రైస్తవుని గుర్తు నక్షత్రం కాదు క్రైస్తవుడే నక్షత్రం మనమే ఆ గుర్తై ఉన్నాము మనమే కూర్తయి ఉన్నాం మనం క్రైస్తవులమైన మనమే నక్షత్రమై ఉన్నాం మనమే వెలుగులు ప్రసారించే వాళ్ళమై ఉన్నాం ఇది లేకుండా క్రైస్తవుల గుర్తు నక్షత్రానికి చేసిబడేసి ఈరోజు డినామినేషన్స్ ఏం చేసేసారంటే కంప్లీట్ విగ్రహార్థన చేసేసారు మలాంటి వాళ్ళు దీన్ని ఖండిస్తే సింపుల్గా మా పైన వేసే ముద్ర ఏంటిదంటే వాళ్ళ అబద్ధ బోధకులు వాళ్ళు డేంజర్ వాళ్ళ మాటలు వినొద్దు అని భయాన్ని కల్పిస్తారు